హలో అండి అందరికీ. సో ఈరోజు ఒక పవర్ఫుల్ ధూపం చూపిస్తానండి. ఇది మన నవరాత్రుల్లో వేసాము అంటే కనుక మన దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో పాటు మన ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు అనేది కలిగి ప్రశాంతంగా ఉంటాము. సో జనరల్గా మనకు ఇల్లు ఎప్పుడు ఏదో ఒక డబ్బు సమస్య కానీ, లేకపోతే మనకు ఏమన్నా భార్యాభర్తల గొడవలు కానీ, సంతానం లేకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ ఒక్క ధూపం వేస్తే చాలు ఇల్లంతా ప్రశాంతంగా ఉండి పాజిటివిటీ అనేది నిండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. నేను ప్రతిసారి చేసే రెమెడీ. సో నాకు చాలా పాజిటివ్ అనిపించింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. సో మనము ఎప్పుడు రెగ్యులర్గా వేసే ధూపాలు కాకుండా ఇలా మీరు ఒక్కసారి ట్రై చేశారు అంటే మీరే మీ ఇంట్లో ఆ చేంజెస్ అనేటివి మీరు అబ్జర్వ్ చేసి చెప్తారు నాకు ఎంత పాజిటివ్ ఉంది. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ, ఆ నెగిటివ్ ఎయిర్ని ఇది ప్యూరిఫై చేసేస్తుంది. ఇలా ప్యూరిఫై అవ్వడం వల్ల ఇల్లు ప్రశాంతంగా, నిదానంగా ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగి మనము చాలా హ్యాపీగా ఉంటాము. సో ఈ ధూపానికి మీరు మట్టి పాత్ర కానీ, మీరు రెగ్యులర్గా ధూపం వేసే ఇత్తడి పాత్రలు కానీ ఇత్తడి ధూపం ఇవి స్టాండ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మట్టి పాత్రే తీసుకున్నానండి. సో దీనిలో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే, నేను మన ధూప్ స్టిక్, ధూప్ కప్స్ ఉంటాయి కదా, అవి నేను క్రష్ చేసేస్తున్నా. మీకు ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటే మాత్రం చాలా శ్రేయస్కరం. అది దొరికితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఈ ధూప్ కప్స్ మాత్రం అమెజాన్లో తెప్పించుకున్నాను. ఎవరైనా కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను. సో కానీ చాలా బాగుందండి ఈ స్మెల్ మాత్రం. ఇల్లంతా మన గంధం స్మెల్ అంట చాలా పాజిటివ్ ఉంటుంది. ప్రతిరోజు నేను వెలిగిస్తూ ఉంటాను కదా, చాలా పాజిటివ్ ఉంటుంది. సో ఇలా ఈ ధూప్ కప్స్ క్రష్ చేసి వేసిన తర్వాత అందులో మనకు వేపాకులు అండి. వేపాకులు చాలా పవర్ఫుల్ రెమెడీ అండి. వేపాకులు వేయడం ద్వారా ఇంట్లో గాలి, ధూళి, నరఘోష, నరదృష్టి, ఎటువంటి పీడలైనా వెళ్ళిపోతాయండి. చాలా పవర్ఫుల్. వేపాకు దొరికితే మీరు తెచ్చుకొని వేయడం చాలా శ్రేయస్కరం. లేదు వేపాకు దొరకలేదు అంటే మాత్రం రెగ్యులర్గా కూడా వేసుకోవచ్చు. సో రెగ్యులర్గా ఏం వేయాలి అనేది చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. సో వేపాకు వేసిన తర్వాత సో ఇలా నేను లవంగాలు అంటారు కదా, లవంగాలు కొన్ని తీసుకోండి. ఇన్ని కౌంట్ అని లేదండి, ఒక మీ ఇష్టం, ఒక 5 కానీ 6 కానీ లేకపోతే 3 కానీ మీ ఇష్టం. లవంగాలు తీసుకొని అందులో వేయండి. నేను పచ్చకర్పూరం వాడానండి. పచ్చకర్పూరం లేదు, మీరు రెగ్యులర్ కర్పూరం అయినా మీరు వాడుకోవచ్చు. ఇలా పచ్చకర్పూరం క్రష్ చేసి ఇలా వేసిన తర్వాత దాన్ని, ఆ ధూపాన్ని మనము ఇల్లంతా చూపించాము అంటే కనుక, ఫస్ట్ అమ్మవారికి దేవుడి దగ్గర చూపించండి. దాని తర్వాత ఇల్లంతా ప్రతి మూలలా చూపించాలండి. ప్రతి మూలలా కింద నుంచి చూపించాలి. ఎందుకంటే దరిద్ర దేవత నివాసము మూలలే కింద, ఇంట్లో ప్రతి మూల కిందనే ఉంటారని. ఒకసారి కానీ లేకపోతే వారానికి ఒకసారి కానీ ధూపం చూపించడం వల్ల ఇల్లంతా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి మూలల ఇంట్లో ప్రతి మూలల కింద నుంచి ధూపం చూపించాలి. అప్పుడే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. సో ఈ రీల్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఇంట్లో పాజిటివిటీ కావాలి అనుకుంటున్నారో, లేకపోతే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి మనకు ప్రశాంతంగా ఉండాలి, ఇల్లు చాలా సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారు, వాళ్ళందరికీ ఈ రీల్ షేర్ చేయండి. Thank you. Subscribe for more ఇలాంటి వీడియోస్.